హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు ఒక ఆడపిల్లలకు సంబంధించి ముఖ్య విషయం చెప్పాలని అయితే ఈ వీడియో చేశాను. అది ఏమిటని మీరు అనుకోవచ్చు. సంఘ సభ్యులు మీ కూతుర్లు, బిడ్డలు అది కూతుర్లైనా కోడళ్ళైనా వాళ్ళకి సంబంధించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీకు. మీ కొడుకులైనా తాగినా, మీ అల్లుళ్ళు తాగినా కూడా చిన్న ప్రాయంలో కనుక్కోనండి. లిమిట్లో ఉండేటట్టు చూసుకోండి. మీరు బతిలాడతారు, ఏం చేస్తారు అది కాదు. మొత్తానికి మాత్రం చిన్న ప్రాయంలో కనుక్కున్నట్లయితే వాళ్ళను మనం బతికించవచ్చు. ఈరోజు జమ్మికుంట సిస్టర్స్ అమ్మాయి చాలా అసలు 6 నెలల నుండి 2 కిడ్నీలు ఖరాబ్ అయ్యి తిప్పుకుంటా తిప్పుకుంటా రాత్రి ఈ మధ్యలో 10 రోజుల కింద లివర్ కూడా ఖరాబ్ అయింది. తీరా రాత్రి హైదరాబాద్ హాస్పిటల్ తీసుకుపోయేసరికి చనిపోయిండు. ఇద్దరు ఆడపిల్లలు, 14 సంవత్సరాలు, 12 సంవత్సరాల అమ్మాయి. వాళ్ళ ఏడుపుని చూస్తే నాకైతే చాలా బాధేసింది. ఈ పరిస్థితి ఎవరికి రావద్దు అనేది దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. మన సంఘాలలో ఉన్న మినిమం సభ్యులు మనమే ఇట్లుంటాం, మిగతా వాళ్ళు కాదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు సంఘాలలో ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకించి ఈ వీడియో చేస్తున్నాను. మీ కూతుర్లకి అల్లులు తాగుబోతులు దొరికినా, మీ కోడళ్ళకు మీ కొడుకులు తాగినా కూడా పండుగ పబ్బం అనేది ఒక లిమిట్ పెట్టుకోండి, బతిలాడండి, ఏం చేస్తారో. సంఘం సభ్యులు చిన్న ప్రాయంలో కనుక్కున్నట్లయితే మీ కొడుకుల గురించి, మీ అల్లుల గురించి, తాగుడుకు ఏదైనా రోగం వచ్చినప్పుడు చిన్నగా ఉన్నప్పుడే మీరు కనిపెట్టినట్లయితే ఎక్కువ డబ్బులు, అందరూ డబ్బులు ఉన్నోళ్ళం కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళం. నేను మీకోసం చెప్తున్నాను. చిన్నగా ఉన్నప్పుడైతే ఆ పిల్లల కోసం కాపాడవచ్చు మనము. లేదు అని అంటే చిన్న వయసులోనే చాలామంది తాగి తాగి లివర్ ఖరాబ్ అయ్యి, కిడ్నీ ఖరాబ్ అయ్యి చనిపోతున్నారు. వాళ్ళ ప్రాణానికి వాళ్ళు పోతారు, బాగానే ఉంది. ఒక పిల్లని తీసుకొచ్చి మీరు చేస్తారు, లేకపోతే ఒక పిల్లని తీసుకుపోయి ఇస్తారు. ఎటు చూడకపోయినా మీ బిడ్డ బాగాలేకపోయినా మీరు బాధపడతారు, ఆడ కోడళ్ళకు బాగాలేకపోయినా వాళ్ళ తల్లిగారు బాధపడతారు. మీరు బాధపడు విషయం ఏమో కానీ అమ్మాయి చేసుకున్నందుకు నరకం అనుభవిస్తుంది. మీరు ఆలోచించి ఒకటి చెప్తున్నాను మీకు. ఇలాంటి పరిస్థితి అయితే రానివ్వకండి. ఇప్పటి నుండైనా కూడా మీరు అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. దానికోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చనిపోతారు చిన్న వయసులో, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఎవరు చదివియాలి? ఎవరు చూడాలి? ఎవరు చూస్తారు? పుట్టింటోళ్ళు ఆస్తి ఉంటే చూస్తారు, లేకపోతే వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళ ఖర్చులు ఉంటాయి. చూడాలంటే ఎప్పుడు చూస్తారా? చూడలేరు కదా. అందుకే ఎవరి పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు తప్పనిసరి ఉండాలి. డబ్బు ఉండని ఉండకపోని. అది మీరు ఒకవేళ తాగుడు బంద్ చేయను అని పెళ్ళికి ముందు అలవాటు ఉంటే దయచేసి పెళ్ళి చేయకండి అమ్మా. తోటి ఆడపిల్ల గొంతు అయితే కోయకండి. మీరైతే చెప్తున్నాను, నీ బిడ్డైనా ఎదురు బిడ్డైనా బిడ్డ బిడ్డే.
ఆడపిల్ల జీవితం ఎవరిదైనా ఒకటే. నేనైతే సంతోషంగా ఉన్నా, వచ్చేది ఎట్లుంటే నాకేంది అనుకుంటే, అది ఒకరోజు కాకపోయినా ఒకరోజు మీ మనసాక్షికి నువ్వు సాక్ష్యం చెప్పుకోవాల్సి ఉంటుంది. తోటి ఆడపిల్ల జీవితంతో ఆడుకోవడానికి మనకి ఏ రైట్స్ లేవు అసలు. వాస్తవానికి ఆమె ఏమన్నా కూడా పడేదేముంది, ఆమె అనేదేముంది, ఆమె జీవితం పోయింది, తెచ్చిస్తారా చెప్పండి? ఒక ఏజ్లో, చిన్న ఏజ్లో తిరిగే ఏజ్కి, అందరి ముఖాలు చూసే ఏజ్కి ఒక తాగుబోతుని పట్టుకొని ఉండి, లేకపోతే తాగుబోతుడు చనిపోయి అందరి ముఖాలు బతకాలంటే బతకలేం కదా. బతుకుతారా? ఇప్పుడు ఒక అమ్మ 60 ఏళ్ళు వచ్చేసరికి భార్య భర్తతో తిరుగుతుంటే 30 ఏళ్ళకే మూడ మోస్తే ఎంత బాధ ఉంటుంది? ఉంటుందా? ఉండదా? మరి నీ బిడ్డ సంతోషంగా ఉన్నది, ఎద్దు కోడలు బాగుండకుండా అనుకునేటోళ్ళు పెళ్లి చేయకండి. ఉండండి, మీ ఆస్తులు, మీ కథ, మీ సంతోషం ఉంచుకోండి. కానీ ఎదుటి ఆడపిల్లల జీవితంతోనైతే దయచేసి ఆడుకోకండి. ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది. అలా ఆమె జీవితం ఏంటిది? ఆ ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఎట్లా? ఆ ఖర్చు ఎట్లా? ఆ అమ్మాయి ఎన్ని రోజులు కష్టపడితే ఆ పిల్లల పెళ్ళిళ్ళు చేయగలుగుతుంది చెప్పండి? భర్త ఉండి చూసుకోవడమే చాలా కష్టం. అలాంటిది ఒక ఆడామె ఆ పిల్లల్ని పట్టుకొని ఎట్లా బతుకుతుంది? మీరు ఇంకా చూడాలనుకుంటే చూడండి, జమ్మికుంట సిస్టర్స్ అని కొడితే ఛానల్ వస్తుంది. ఇలా పొద్దుట్టుండి నా మైండ్ అంతా ఇదైపోయింది, జీవితాలు ఇంత ఘోరంగా ఉంటాయని. అందుకే చెప్తున్నా, మీరు సంఘ సభ్యులు కూతుళ్ళనైనా, కోడళ్ళకైనా, కొడుకులైనా, అల్లులైనా చిన్నగా మీకు అనుమానం వచ్చింది రోగం మీద అన్నట్టప్పుడు మీరు అలా జాగ్రత్తగా ఉంటే పిల్లల కోసం కాపాడగలుగుతాం. ఎక్కువ లక్షలు పెట్టలేని స్థితి ఇప్పుడు కదా. మరి అందుకే చెప్తున్నాను, మీ అల్లుళ్ళైనా కొడుకులైనా చిన్నగా ఉన్నప్పుడే చూసుకుంటే మీ పిల్లలు, కోడళ్ళు, మనవాళ్ళు, మనవరాలు సంతోషంగా ఉంటారు కదా. అందుకే మనకు ఎందుకు చేస్తున్నారంటే మన మధ్యతరగతి వాళ్ళ దాంట్లోనే ఇవి ఎక్కువ జరుగుతాయి. కొద్దిగా డబ్బున్న వాళ్ళకు తెలియదు, ఏ రోగాలు వచ్చినా కూడా వాళ్ళు ఐదైపోతుంది. మధ్యతరగతి కుటుంబం కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నా. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.